INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ అసెంబ్లీలో బాలకృష్ణ మాట్లాడిన తీరు అత్యంత దురదృష్టకరమని ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ నాయకుడు, నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకుడు ముదునూరి మురళీకృష్ణరాజు అన్నారు. ధర్మవరంలోని ఆయన స్వగృహంలో మీడియాతో మాట్లాడుతూ ఆ రోజు బాలకృష్ణ ఇంట్లో కాల్పులు జరిపినప్పుడు వైఎస్ఆర్ రాజకీయంగా ఆలోచించి ఉంటే ఏం జరుగునో మర్చిపోయావా అంటూ మండిపడ్డారు. ఇటీవల అసెంబ్లీలో బాలకృష్ణ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని సైకో అనడంపై మురళీకృష్ణరాజు స్పందిస్తూ మీ ఇంట్లో జరిగిన కాల్పుల ఘటనలో బయటపడడానికి మెంటల్ సర్టిఫికెట్ తెచ్చుకున్న సంగతి ఇంకా జనం మర్చిపోలేదు సుమి అంటూ బాలకృష్ణకు చురకలంటించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఆనాడు అమర్యాదగా చూడలేదంటూ స్వయంగా చిరంజీవే బహిరంగ లేఖ రాసిన సంగతి రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ప్రయత్నం చేయండి తప్ప పనికిమాలిన విషయాలపై దృష్టి పెట్టి ప్రజల్లో పలుచన కావద్దని హితవు పలికారు. నువ్వే పెద్ద సైకో అని రాష్ట్ర ప్రజలకు తెలిసిన సంగతి మర్చిపోవద్దని బాలకృష్ణకు కౌంటర్ ఇచ్చారు.
నిన్న అసెంబ్లీలో బాలకృష్ణటువంటి మాట్లాడినటువంటి తీరు సమాజం అంతా సిగ్గుపడే విధంగా వ్యవహరించారు. మీరు గతంలో మీ ఇంటి దగ్గర కాల్పులు జరిగినప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగా సహాయం చేశారు? అప్పుడు మీరు ఏ సర్టిఫికేట్ తెచ్చుకుని బయటపడ్డారు? మెంటల్ సర్టిఫికెట్ సైకాలజిస్టుల దగ్గర తెప్పి తెచ్చుకుని మీరు బయటపడినటువంటి పరిస్థితి. ఈరోజు ఒక మాజీ ముఖ్యమంత్రి, సింగిల్గా పోటీ చేసినటువంటి వ్యక్తి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు సైకో అని మాట్లాడావు. ఈరోజు రాష్ట్రమంతా కూడా నీ మాటలను చూసి సిగ్గుపడే పరిస్థితి. చిరంజీవి గారు కూడా చెప్పారు, నీ యొక్క తీరు, ఆ రోజు నీవు వ్యవహరించినటువంటి పద్ధతి ఇవన్నీ చూసి మేము పిలిచాం, కానీ బాలకృష్ణ రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా గౌరవంగా మమ్మల్ని పలకరించి అన్ని మర్యాదలతోటి కూడా పంపారు. సినీ ఇండస్ట్రీని చాలా పద్ధతిగా ఆ రోజు మా అందరి దగ్గర వ్యవహరించారు అని కూడా చిరంజీవి గారు చెప్పారు. కానీ నీ తీరు చూస్తే అది నువ్వు ప్రత్యక్షంగా తెలుస్తుంది. నువ్వు సర్టిఫికేట్ తెచ్చుకున్నావు, గతంలో చాలా రోజులు అవుతుంది, అప్పటి నుంచి కూడా నువ్వు వ్యవహరించావు. నువ్వు నువ్వు ప్రజల్లో తిరిగినటువంటి పరిస్థితి, ప్రజల్లో నువ్వు వ్యవహరించినటువంటి తీరు అంతా కూడా ప్రజలకు తెలుసు. నీ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్దు, నువ్వు ఎంత సైకో అని కూడా పైకి చెప్పక్కర్దు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడడం అన్నది చాలా హాస్యాస్పదం. ఇప్పుడు కన్నా కూడా ఇలాంటివి మానుకుని మీరు ఏదైతే పరిపాలన చేద్దాం అనుకున్నారో, పరిపాలనలో ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చి మీరు అధికారంలోకి వచ్చారో ఈ అన్నిటి మీద కూడా మీ ఇయ్యంకుడు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడు. నువ్వు పెన్షన్లు ఇస్తా అన్నావు, బీసీలకు కానివ్వండి, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ యాభై సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తా అన్నావు, ఇవ్వలేదు అని మాట్లాడు. యువతకు మూడు మూడు వేల రూపాయల నెలకి నిరుద్యోగ భృతి ఇస్తా అన్నావు, ఇవ్వలేదు, అసెంబ్లీలో మాట్లాడు. అదేవిధంగా అన్ని రైతులకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తా అన్నావు, ఇవ్వలేదు, మాట్లాడు. ఇవన్నీ మాట్లాడడం మానేసి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడినందుకు జనం నిన్ను చూసి సిగ్గుపడుతున్నారు. ఇప్పటికన్నా మారు, మారి ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిందో వీటి మీద దృష్టి పెట్టి పరిపాలన చేయాలని కూడా మీకు సూచిస్తూ ఉన్నాం. ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రజలు నీకు భవిష్యత్తులో కూడా తగిన బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తా ఉన్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.